నేడు సిపిఐ బోధన్ మండలం మహాసభ లెర్నర్ స్కూల్ ఆవరణలో కంజర భూమయ్య అధ్యక్షతన జరిగింది. ఈ మహాసభను ఉద్దేశించి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు పశ్య పద్మ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ రాజ్యాంగాన్ని మార్చి ప్రస్తుత రాజ్యాంగంలో ఉన్న సోషలిజం, సెక్యులరిజం తొలగించి మనువాదం తెచ్చే కుట్రలు చేస్తుందన్నారు. మైనారిటీ ప్రజలపై దాడులు చేస్తూ భయానక పరిస్థితి నెలకొల్పుతుందన్నారు. కార్పొరేట్ వ్యవస్థలకు ఊడిగం చేయడంలో భాగంగానే అమెరికా దేశంతో వాణిజ్య ఒప్పందాలు చేసుకుంటుందన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదిన జరిగే సమ్మెలో గ్రామీణ ఉపాధి కార్మికులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి పి సుధాకర్, సిపిఐ రాష్ట్ర నాయకులు కంజర భూమయ్య మాట్లాడుతూ సిపిఐ గ్రామ శాఖ, మండల, జిల్లా మహాసభ జరుపుకుని ఆగస్టులో మేడ్చల్ జిల్లాలో రాష్ట్ర మహాసభలు, సెప్టెంబర్లో చండీగఢ్ రాష్ట్రంలో జాతీయ మహాసభలు జరుగుతున్నాయని, ఈ సభలలో సందర్భంగా అన్ని శాఖల్లో ప్రజా సమస్యలను చర్చించి పోరాటాలను రూపొందించాలన్నారు. కార్యక్రమంలో కార్యదర్శి రాధాకృష్ణ, సహాయ కార్యదర్శిగా ఖురేషి కార్తిక్, సభ్యులుగా హనుమంతరావు యాదవ్, ఎస్కే మన్నన్ తదితరులు పాల్గొన్నారు.
నెలకొని ఉన్నటువంటి రాజకీయ, ఆర్థిక, సాంఘిక పరిస్థితులను మనం గమనిస్తే కేంద్రంలో ఉన్నటువంటి బిఏ బీజేపీ ఆర్ఎస్ఎస్ కూటమి ఈ దేశ ఐక్యతను భగ్నం చేయటానికి, ఈ దేశ ప్రజల జీవనోపాధి పూర్తిగా దెబ్బతీయటానికి, రాజ్యాంగాన్ని మార్చటానికి ప్రయత్నం చేయటంతో పాటు రాజ్యాంగంలో ఉన్నటువంటి ముఖ్యమైన సోషలిజం, సెక్యులరిజం లాంటి పదాలను తొలగించటానికి, వీటి స్థానంలో మన మనువాదాన్ని, మనువాదం యొక్క ఆలోచనలను రాజ్యాంగంలో పొందుపరచటం ద్వారా ఈ దేశం మొత్తాన్ని హిందుత్వ హిందూ దేశంగా మార్చటానికి రాజకీయ దురుద్దేశంతో పాలన కొనసాగిస్తూ చాలా బహిరంగంగా అట్లాగే లోపల అనేక కుట్రలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి మతాల మధ్య చిచ్చు పెట్టి మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ప్రజలు వారికి కావలసిన రోజువారీ అవసరాలు కానివ్వండి, మౌలికమైన సదుపాయాలు కానివ్వండి, వీటన్నింటినీ సాధించటం కోసం నిర్వహించే ప్రజా ఉద్యమాలను, పోరాటాలను పూర్తిగా నిర్వీర్యం చేయటానికి మాత్రమే మతోన్మాదాన్ని రెచ్చగొట్టి మత ఉన్మాదాన్ని పెచ్చరిల్లేలాగా చేసి వందల వేల సంఖ్యలో ఈరోజు మైనారిటీ ప్రజలు, వాళ్ళు హిందూ, ముస్లింల, క్రిస్టియన్ల, ఇతర మైనారిటీ ప్రజలు పై దాడులు చాలా నిర్వీర్యంగా అంటే నిరంతరంగా కొనసాగించుకుంటూ ఒక రకంగా భయానకమైన పరిస్థితులను ఏర్పాటు చేసి ఆ పరిస్థితులలోనే ప్రజలకు బాగా డబ్బు వెదజల్లి కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేసి వారిచ్చేటటువంటి డబ్బు సూట్ కేసులతో డబ్బు ఎదజల్లి ఎన్నికలను విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నారు. పొందటానికి ఆలోచన కొనసాగిస్తా ఉంది బీజేపీ ఆర్ఎస్ఎస్ కూటమి దేశంలో. అందుకోసమే దేశంలో ప్రపంచవ్యాప్తంగా కూడా పరిస్థితులు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్న సందర్భంలో మన జాతీయ మహాసభలు సెప్టెంబర్లో చండీగఢ్లో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు అక్కడ జరుగుతూ ఉన్నాయి. మీ అందరికీ తెలుసు, చండీగఢ్ అనగానే అక్కడ ఉన్నటువంటి అరాచక శక్తులను అణచివేయటానికి కమ్యూనిస్టు పార్టీ ఎంత బలీయంగా ఎంత ధైర్యంగా నిలబడి అవసరమైతే ఖతం చేస్తాం తప్ప ఈ రాష్ట్రాన్ని దెబ్బతీయటానికి మీరు ఊరుకుంటే ఊరుకోమని చెప్పి ఖలిస్తాన్ ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి చండీగఢ్లో ఈరోజు జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఆ సందర్భంగానే గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి మహాసభలను నిర్వహించుకుంటున్నాం. ఈ మహాసభల యొక్క లక్ష్యం ఈ దేశ ప్రజల ఐక్యతను కాపాడటం, సెక్యులరిజాన్ని కాపాడటం, లౌకిక సాంప్రదాయాలను కొనసాగించటం ద్వారానే అన్ని మతాల మధ్య మంచి సామరస్య వాతావరణాన్ని ఏర్పాటు చేయటానికి, ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడటానికి కృత నిశ్చయంతో, రాజకీయ లక్ష్యంతో భారత కమ్యూనిస్టు పార్టీ ముందుకు కొనసాగుతూ ఉంది. అట్లాగే ఈ దేశంలో వీరి పాలన వల్ల, బీజేపీ ఆర్ఎస్ఎస్ కూటమి పాలన వల్ల దారిద్ర్యం పెరిగింది. రెండో వైపు నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగింది. ఈ రోజున కార్మికులకి ఉద్యోగ భద్రత లేదు, తాత్కాలిక ఉద్యోగాలు తక్కువ వేతనాలతో ఉంటున్నాయి. అందుకోసమే కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను అమలు చేస్తున్నటువంటి కేంద్ర పాలకులకు వ్యతిరేకంగా రేపు జూలై తొమ్మిదవ తారీఖున సార్వత్రిక సమ్మె నిర్వహించటం ద్వారా నిరసన ప్రదర్శనలు దేశవ్యాప్తంగా ప్రజ్వరిల్లింపజేయటం ద్వారా కేంద్ర పాలకులపై ఒత్తిడి తీసుకురావటానికి భారత కమ్యూనిస్టు పార్టీ జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెకు పూర్తిగా మద్దతు ప్రకటించి వారితో పాటు ఈ కార్యక్రమం విజయవంతంలో భాగస్వాములమవుతా ఉన్నాము. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ బీజేపీ, ఆర్ఎస్ఎస్ అని చెప్పటానికి, సమస్యలు పరిష్కరిస్తే సరే సరే, లేకపోతే నీ కాలన పాలన కొనసాగనీయమని హెచ్చరిక చేయటానికే రేపు జూలై తొమ్మిది సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయటానికి ప్రజలంతా గ్రామ గ్రామాన అన్ని తరగతులకు చెందిన వారు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు, మహిళలు, విద్యార్థులు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభకు ముందుగా ప్రిపరేషన్ కావాలనే ఉద్దేశంతో పార్టీని స్పెషల్గా బోధనలో బలం చేయాలా. షేక్ బాబు మరణించినాక జర పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక లీడర్షిప్ ఎన్నిక చేయలేకపోయాము. దానివల్ల కొంత.